హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి వేసిన టెండర్ నోటిఫికేషన్ వల్ల అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కే ఆ టెండర్ రావడంతో ఇక అర్జున్ వాళ్ళు ఫుల్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అర్జున్ చెప్తాడనమాట కంపెనీ ఎంప్లాయీస్కి అలాగే లక్ష్మికి, లక్ష్మి నువ్వు వేసిన టెండర్ నోటిఫికేషన్ వల్లే మనకి వచ్చింది ఈ టెండర్, నీ వల్లే లక్ష్మి అని చెప్పి చాలా పొగుడుతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, ఇంతకీ మనం ఆపోజిట్లో ఉంది అంటే ఆపోజిట్ కంపెనీ మీద గెలిచాం కదా, ఇక ఆపోజిట్ కంపెనీ నేమ్ ఏంటి అని చెప్పి అనగానే, ఓ ఆ కంపెనీ ఓనర్ నేమ్ అడుగుతున్నావా, తన పేరు మిత్ర, మిత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే నందన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి అనగానే, ఏంటి నేను మిత్ర గారిని ఓడించానా, నా వల్ల మిత్ర గారు తలదించుకున్నారు అని చెప్పి లక్ష్మి ఇదేంటి ఇలా చేశాను అని చెప్పి చాలా షాక్లో ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క మిత్ర ఇంటికి వెళ్తాడనమాట. ఇక జయదేవ్ అలాగే అరవింద, ఏంట్రా టెండర్ మనకే వచ్చిందా, మన కంపెనీకే వచ్చిందా అని చెప్పి చాలా ఆరాటంగా అడుగుతూ ఉంటే, లేదు మామ్ ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కే వెళ్ళింది అని చెప్పి అనగానే, అవునా అయ్యయ్యో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు మిత్ర అంటాడు, నాకెందుకో ఈ టెండర్ నోటిఫికేషన్ లక్ష్మీయే డిజైన్ చేసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ టెండర్ వేసిన ట్రిక్ కానీ ఆ కొటేషన్ వేయడం కానీ అదంతా కూడా లక్ష్మికి తెలుసు, లక్ష్మి వేసినట్టుగా ఇంకెవరు వేయలేరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, అదేంట్రా లక్ష్మిలాగా ఆలోచించడానికి ఇంకా చాలామందే ఉంటారు కదా, లక్ష్మి చేసిందని ఎలా అంటున్నావు అనగానే, లేదు డాడ్ నాకు తెలుసు లక్ష్మీయే ఇలాగా ఆలోచించగలదు, ఖచ్చితంగా లక్ష్మీ వేసుంటుంది, నాకు ఎందుకో బలంగా అనిపిస్తుంది అని మిత్ర అంటాడు.